Come back, be with me, come to me again.
Hi, hello, నమస్తే, welcome to Kick Rama family vlogs.
Kannayya కన్నుకి కొంచెం ఇన్ఫెక్షన్ అయినట్టుంది, సో అందుకనే హాస్పిటల్ వెళ్ళాలనుకుంటున్నాము.
డాడీ, మా బైక్ పోదామా?
బైక్ పైన వెళ్దాం, ఓకేనా? మమ్మీని రమ్మని చెప్పు.
బైక్.
బైక్ వెళ్దాం పద, చలో.
డాడీకి.
Falling stars, but still I see you. Sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in this deep, deep blue. Falling stars, but still I see you. Sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in the
ఏమైందిరా? ఆ? ఏమన్నారు? కురిపోయిందట. ఏంటంటే ఏమన్నా మెడిసిన్ ఇచ్చారా? ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ దొరుకుతాయి.
ఆ,
ఎక్కడ దొరుకుతాయి? బయట దొరుకుతాయి.
Okay okay. చెప్పురా కన్నయ్య, ఇంటికి వచ్చినాం కదా, ఏమైందట చెప్పు, ఏంటి విషయం అసలు? కన్నుకి ఏమైంది?
ఇక్కడ పెద్ద కురుపాయింది.
కురుపోయిందా? లోపల కురుపోయింది కదా, అదే ప్రాబ్లం.
వేడి నీళ్ళతోటి, గోరువెచ్చటి నీళ్ళతోటి కాపురం.
ఏంటన్నా తింటున్నావా చిప్స్? ఓకే.
డాడీ.
ఇంకేం తెచ్చుకున్నావు? మాజ తెచ్చుకున్నావా? మళ్ళీ తిను, మళ్ళీ తిన్నా, మళ్ళీ తిను. ఏమి ఇచ్చారు? బాగానే ఇచ్చారు కదరా టాబ్లెట్స్. ఇవన్నీ వేసుకుంటే తగ్గిపోద్దారా?
ఈ రెండేమో మధ్యాహ్నం, ఏమో పొద్దున సాయంత్రం.
మధ్యాహ్నం. ఈ డ్రాప్స్ ఏంటంటే 6 టైమ్స్ వేసుకోవాలట డేలో. 6 టైమ్స్ అంటే మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నంకి, మార్నింగ్కి ఒకసారి.
10 గంటలకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి, 4 గంటలకు ఒకసారి పడుకున్నా.
అట్లా మొత్తానికి ఒక 6 టైమ్స్ వేసుకునే ప్లాన్ చేసుకో.
ఎవరు చెప్తారు నాన్న?
ఉం? నేను ఉన్నా కదరా.
నువ్వు ఉండవు కదా, ఇవాళ ఉంటావు, రేపు ఉంటావు.
ఎంత ఒక 2 డేస్ అయితే అయిపోద్ది. Saturday, Monday, Tuesday, 3 days అయిపోయిందంటే ఇంటి దగ్గరనే కదా.
ఏదో ఒక 2 రోజుల్లో వేసుకో.
ఆ?
ఒక 2 రోజులు వేసుకుంటారా?
ఏ వేసుకోవాలి, 6 డేస్ దాకా ఇచ్చారు. ఎన్ని ఇచ్చారు ఈ టాబ్లెట్స్ కౌంట్ చేయి. మార్నింగ్ ఈవినింగ్ ఎన్ని ఉన్నాయరా అవి చెప్పు.
10 10 10 10.
ఒక 6 6 అంటే 12 ఉన్నాయరా? 10 ఉన్నాయా? అంటే 5 డేస్కి ఇచ్చారు అన్నట్టు. దేనికైనా కూడా మినిమం ఒక 1 వీక్ ఇస్తారా. వేసి కంపల్సరీ వేసుకోవాలి. తగ్గినా కూడా వేసుకోవాలిరా తల్లి. ఆ? తగ్గింది కదా నెగ్లెక్ట్ చేయొద్దు, ఎప్పుడైనా కూడా వేసుకోవాలి.
ఫస్ట్ టైం తెలుసా చుక్కల మంది.
ఫస్ట్ టైం ఇన్ఫెక్షన్ వచ్చింది, ఫస్ట్ టైం వేసుకోవాలి అంతే. మరి ఏం చేస్తాం, ఇప్పుడు అంతా సెన్సిటివ్ అయిపోయిందిరా. ఒకప్పుడు అంటే స్ట్రాంగ్ ఉంటుండే, ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువైంది, మనం తినే ఫుడ్ సరిగా లేదు,
ఏమైంది?
అంటే పొల్యూటెడ్ కంప్లీట్గా. మనం ఫ్రెష్గానే తింటున్నాం అనుకుంటున్నాం కానీ అది ఎట్లా తయారవుతుంది ఏందని తెలియదు కదా. ఏనా ఏమైంది? చిప్స్ పడిపోయిందా? నాకు వేసుకుంటావు కదా టాబ్లెట్స్ అయితే.
వేసుకుంటాను. ఇది మధ్యాహ్నం మీద.
మధ్యాహ్నం తిన్న తర్వాత వేసుకో. ఇప్పుడు
వేసుకోరు, ఒక 12:30 అయితే.
ఎంత అవుతుంది టైము? 12:20 అవుతుంది. హాఫ్ అన్ అవర్ ఆగు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తిని ఒక 2 మినిట్స్ ఆగి ఇది వేసుకొని వెళ్దాం.
చుక్కల మందు కూడా
కన్నా ఎట్లున్నారా ట్రీట్మెంట్ మరి? గవర్నమెంట్ హాస్పిటల్ కదా, ఎట్లున్నా ట్రీట్మెంట్?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నారా? ఆ? నువ్వు ఇంటి దగ్గర పెట్టుకో. ఇప్పుడు ఎట్లున్నదిరా సిచ్యువేషన్?
అవుతుంది.
ఓకేనా? కొంచెం బెటర్ అనిపిస్తలేదా?
కొంచెం మంట మండుతుంది.
మంట మండుతుందా? గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అట్లా విజిట్ చేసినాము.
ఎట్లుంటది ట్రీట్మెంట్ అన్నది?
ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ అనే దానికోసమే వెళ్ళినాము. అక్కడ యంగ్ డాక్టర్స్ అన్నారు కదా. అయితే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఏంటంటే మార్నింగ్ 9 నుండి 1 వరకు ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసుకొని, తర్వాత 2 నుండి ఇక ఈవినింగ్ నైట్ వరకు వాళ్ళ సొంత క్లినిక్లో కానీ వేరే మంచి హాస్పిటల్లో కానీ మంచి కార్పొరేట్ హాస్పిటల్లో కానీ వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళే కదా వీళ్ళు. అంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా లేదా ప్రైవేట్ హాస్పిటల్ అయినా వీళ్ళే మ్యాక్సిమం చాలా వరకు వీళ్ళే ఉంటారు. సో అక్కడ ట్రీట్మెంట్ అయినా ఇక్కడ ట్రీట్మెంట్ అయినా మ్యాక్సిమం ఒకటే. కానీ అక్కడ ఏంటంటే గవర్నమెంట్ అనేసరికి కొంచెం నెగ్లిజెన్సీ ఉండొచ్చు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళంతా ఏంటి, మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా పేదోళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళతో వ్యవహరించేటువంటి తీరు అనేది డాక్టర్స్ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. అందరూ అట్లా ఉంటారని చెప్పలేదు కదా, కొందరు బాగానే మాట్లాడతారు. అంతకుముందు మేము వేరే టైంలో వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, ప్రతిరోజు కూడా చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు కదా. చాలా అప్పుడు చాలా బాగా కేర్ఫుల్గా చూసుకున్నారు.
నాది హాస్పిటల్.
డెలివరీ టైం అనుకున్నావా?
మాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే అనిపించలేదు. ఇప్పటికి కూడా చాలా మంది వెళ్తూనే ఉంటారు చాలా రెగ్యులర్గా. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు కూడా చాలా మంది వచ్చారు కదా, అరౌండ్ ఒక 50 to 60 members లైన్లో ఉన్నారు. అంటే బాగానే చూస్తారని అర్థమవుతుంది. ఇప్పుడు ఇదే ప్రాబ్లం తోటి మనం కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్తే మాత్రం అన్ని టెస్టులు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. టెస్టులు చేయడం మంచిదే, కానీ అవసరం లేని దానికి కూడా అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటారు. చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటారు. బిల్లు కూడా ఓ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు మనకి అక్కడ ట్రీట్మెంట్ కంపల్సరీ అయినప్పుడు చేసుకోవాల్సిందే, తప్పదు, ఎవరికైనా తప్పదు. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి వాళ్ళు టెస్టులు చేయడం ఇలాంటివి అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో కానీ పేదవాళ్ళలో కానీ ఎక్కువగా డబ్బులు పెట్టేది ఎక్కడంటే స్టూడెంట్స్ స్టడీస్ కోసం, అంటే వాళ్ళ పిల్లల స్టడీస్ కోసం, లేదా ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రమే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. సో అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ బిగ్ ప్రాబ్లం ఏంటంటే ఇదే, అంతే కదా కదా. సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు అయితే కొందరు భూములు కూడా అమ్మేసుకుంటారు, వాళ్ళకు ఉన్నాయి కూడా. ఓకే, భూములు ఆస్తులు ఏది ఉన్నా కూడా అమ్మేసుకుంటారు. సో అట్లుంటాయి మన ప్రైవేట్ హాస్పిటళ్ళు, గవర్నమెంట్ హాస్పిటళ్ళు. కానీ ట్రీట్మెంట్ అయితే ఓకే అనిపించింది కదరా, నువ్వేమంటావురా?
పర్లేదు పర్లేదు.
పర్లేదు కదా, అంతే. సో ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే అక్కడ కొంచెం అడ్వాన్స్డ్గా మనకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలంటే అక్కడికి జనరల్గా వెళ్తూ ఉంటాం, అది చాలా కామన్. బట్ ఇక్కడ ప్రైమరీగా చిన్న చిన్న వాటికి మాత్రం వీటి విజిట్ చేసిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు కదా. మరీ మనకు మేజర్ ప్రాబ్లం అనిపిస్తే ప్రైవేట్ హాస్పిటల్స్ విజిట్ చేయొచ్చు. మొత్తానికైతే ఇది మన వీడియో, అంతేనా? సో ఇప్పుడు ఏంటంటే ఇది ఎండాకాలం కనుక ఎండలు కూడా చాలా ఉన్నాయి, అన్ని ప్లేసెస్లో ఉన్నాయి. 44 డిగ్రీస్కి ఎబోనే ఉంటున్నాయి మధ్యాహ్నం అయితే. మ్యాక్సిమం బయట తిరగకుండానే ఉండండి, ఏదైనా వర్క్ ఉంటే తప్ప, మరీ మేజర్ వర్క్ అయితే, చాలా ఇంపార్టెంట్ వర్క్ అయితే తప్ప బయట అసలు టైం స్పెండ్ చేయకండి. సో ఇప్పుడు కళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా నాకు తెలిసి ఎండ ప్రభావమే అనుకుంటున్నాను. ఎందుకంటే షానుని స్కూల్లో డ్రాప్ చేయడం, మళ్ళీ పికప్ చేయడం ఇలాంటివి జనరల్గా చేస్తూ ఉండే. రిపోర్ట్స్ డే ఉండే కదా షానుది, సో రిపోర్ట్స్ డే కోసమని డ్రాప్ చేయడానికి పికప్ చేయడానికి వెళ్ళింది. సో అదే ప్రాబ్లం అయి ఉంటుంది ఇంకా ఆ ఎండ వల్ల. వీళ్ళు వెళ్ళిన టైం ఏంటంటే 10 ఆ రేంజ్, 10 వరకే మనకు ఆల్రెడీ పెరుగుతూ ఉన్నది టెంపరేచర్. సో ఆ టైంకి వెళ్ళారు కాబట్టి కొంచెం అది ఇంకా ఎఫెక్ట్ అయి ఉంటుంది అని అనుకుంటున్నా. సో అందరూ ఆ రోజు అంతకుముందే ఉంది కదా, దానివల్ల ఇంకెక్కువ అయిందిరా నీకు.
ఆ రోజే ఉంది నాకు. ఆ రోజు చాలా, ఆ రోజు కొంచెం ఉండే.
ఇవాళ ఎక్కువైంది.
ఇంకా ఇరిటేషన్ రావడం, ఈ ప్రాబ్లం వల్ల నైట్ సరిగ్గా నిద్ర కూడా పోలేదు. ఎందుకంటే కన్నుకు అంటే ఫేస్లో ఏ దానికైనా కూడా ప్రాబ్లం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. నిద్ర కూడా పట్టదు, ఇంకేమో మనం ఆలోచించాలి కూడా అనిపించదు, అట్లా ఉంటుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండడమే బెటర్ అన్నిటికంటే. సో ఈ ఎండాకాలం చాలా తీవ్రంగా ఉన్నది మిగతా వాటికంటే కూడా, అంటే మిగతా ఇయర్స్ కంటే. సో పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండడం బెటర్. సో వాళ్ళకి ఎందుకంటే హాలిడేస్ వచ్చినాయి, ఇక బయట తిరగాలని ఫ్రెండ్స్ తోటి ఉంటారు కాబట్టి సో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం బెటర్.
ఓకేనండి, ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. Please like, share and subscribe. Bye bye చెప్పు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.